స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఎమ్ఆర్వో శ్రీనివాస రావు అధ్యక్షతన ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగురవేసి స్థానిక ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి అనంతరం ఆమె మాట్లాడుతూ కుటుంబంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఈ రోజు నుంచే ఇచ్చిన మాట ప్రకారం స్త్రీ శక్తి ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నామని కార్యక్రమంలో జనసేన నియోజకవర్గం ఇన్ఛార్జ్ వబ్బిన సత్తిబాబు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడు జిఎస్ నాయుడు, సిఐ విఎన్ మూర్తి మరియు నాయకులు, కార్యకర్తలు, తహసీల్దార్ సిబ్బంది పాల్గొన్నారు.
జ్యోత్స్న పులకిత భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాట
ఎంపీ.
అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, నా యొక్క నమస్కారాలు. మరి ఈనాడు
ఇప్పుడు ఫ్లాగ్ హాయిస్టింగ్ అయిన తర్వాత.
జై హింద్! స్వతంత్ర భారత్ కి! స్వతంత్ర భారత్ కి! స్వతంత్ర భారత్ కి!
ప్రాధాన్యత ఇస్తూ స్త్రీ శక్తి ద్వారా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా సుమారు 2000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి భారమే అయినా పెద్ద మనసుతో రాష్ట్రం అంతా మహిళలకు ఉచిత బస్ సౌకర్యం ఇవాళ కొన్ని గంటల్లో కల్పించబోతా ఉన్నాము. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో సుపరిపాలనకి తొలి అడుగులు వేస్తూ అభివృద్ధి సంక్షేమాలు రెండు కళ్ళుగా ఇవాళ అడుగులు వేసుకుంటూ ముందుకెళ్తూ చిన్నారులకి పాఠశాలలో సన్న బియ్యం భోజనం పెట్టగలుగుతా ఉన్నాం, ఉచిత విద్య అందజేయగలుగుతా ఉన్నాం, కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్యను ప్రోత్సహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా విద్యార్థులకి భోజనంతో పాటు మౌలిక వసతులు కూడా పాఠశాలలో కల్పిస్తూ ఉచిత బుక్స్, ఉచిత యూనిఫామ్, ఉచిత ఒక సిస్టమేటిక్ అయిన పద్ధతిలో షూస్, టై, సాక్సెస్, బెల్ట్, ప్రతి బుక్స్ కిట్ అన్నీ కూడా ఉచితంగా ఇస్తూ ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు నడిపిస్తూ ఉంది. అదేవిధంగా రైతాంగం ఉన్నాం, అనేక ఇబ్బందులు కష్టాల్లో రైతులను ఆదుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించారు. ప్రధానమంత్రి గారి సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్రంలో సుమారు కోటి మంది రైతులకి సంవత్సరానికి 20,000 రూపాయలు వ్యవసాయ ఖర్చులకు 3 విడతలుగా ప్రారంభించాం. ఒక విడత వేయగలిగాం, ఇంకా 2 విడతలు వేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. ఇవాళ స్వతంత్రం మనకు వచ్చిన మన మహనీయుల్ని మనం స్మరిస్తూ, దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను స్మరిస్తూ, మరి ఈనాటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అభివృద్ధికి సంక్షేమాలకు తొలి అడుగులు వేసుకుంటూ ప్రజలకు పనిచేయాల్సిన బాధ్యతలు అయితే ఇవాళ ఉన్నాయి. అందులో భాగంగానే స్వతంత్రం మనకు వచ్చి ఇంకా మనం 79వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నా ఇంకా అనేక పనులు చేయాల్సిన బాధ్యత ప్రజల కోసం ఉన్నాయి. పేదరికం లేని సమాజ నిర్మాణాల కోసం ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలి. సమాజ అభివృద్ధికి ప్రతి ఒక్క పౌరుడు, ప్రజాప్రతినిధి చేయి చేయి కలిపి సమాజ అభివృద్ధి నిర్మాణానికి సహకరించాలని చెప్పి నేను మీ అందరినీ మనస్ఫూర్తిగా ఈ వేడుకల్లో కోరుకుంటూ ఆ గాంధీ మహాత్ముడి కలలను మనం అంతా నిజం చేయాలి. ఒక పౌరుడికి మనం తోడుండాలి, పేదరికాన్ని నిర్మూలించాలి. అందుకనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ అభివృద్ధులతో పాటు ఈ రాష్ట్ర ముఖ చిత్రాన్ని విజన్ 47లో పెట్టడానికి అనేక కార్యక్రమాలు PPP model ద్వారా రాష్ట్రంలో నూతన విధానానికి నాంది పలుకుపోతా ఉన్నాం. P4 విధానంతో ఇప్పటికే అనేక మందిని రాష్ట్ర ప్రభుత్వం దత్తత తీసుకొని పేదరికంలో నిర్మూలించడం కోసం అనేక సంక్షేమ అభివృద్ధికి శ్రీకారం చుట్టిందని మనం అందరూ ఈనాడు ఈ 4 మాటలు స్మరిస్తూ ఈ కేంద్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వాలు ఇంకా ప్రజలకు అనేకంగా చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి. మన సమాజాన్ని అభివృద్ధి బాటలో నడిపించాల్సిన ప్రత్యేకమైన బాధ్యత ఉంది. అదేవిధంగా ఈనాడు అమరులైన అమర జవాన్ల కుటుంబాలకి మనమంతా కూడా భరోసా ఇస్తూ వారి కుటుంబాన్ని కేంద్ర ప్రభుత్వం ఆదుకుంటూ తోడుండి నడిపించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏవైతే రాష్ట్ర విపత్తులు ఏర్పడిన సందర్భాల్లో ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం ఆ విపత్తుల్లో చనిపోయిన కుటుంబాలను కూడా ఇవాళ ఈనాటి కూటమి ప్రభుత్వం ఆదుకుంటూ ముందుకెళ్తూ మన నియోజకవర్గంలో కూడా నేషనల్ కలామిటీ ఫండ్ ద్వారా 5 లక్షల రూపాయలు వెంకట్రావుపేటలో ఎవరైతే పిడుగుపడి చనిపోయిన వారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అందించారనే విషయం కూడా ఇవాళ తెలియజేస్తూ ఇదే మన కూటమి ప్రభుత్వం బాధ్యత. ఇంకా అనేక పనులు చేయాల్సిన బాధ్యతలు మా అందరిపైన ఉన్నాయి. సమాజంలో ప్రతి పౌరుడికి కూడా మన అందరికీ బాధ్యత ఉంది. సమాజ అభివృద్ధికి, సమాజ పునర్నిర్మాణానికి, రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కంకణబద్ధులై ఉండాలని ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మీ అందరినీ కోరుకుంటూ అనేక మంది దేశం కోసం ప్రాణాలు అర్పించిన దేశ నాయకులందరినీ ఇవాళ ఒక్కసారి మనం అందరం కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్, సరోజినీ నాయుడు, అనేక మంది, చాచా నెహ్రూ, అనేక మందిని మనం అందరం కూడా స్మరించి భావి భవిష్యత్తులకి ఇది ఒక ఆస్తిగా ఇవ్వాలని నేను మరొకసారి కోరుతూ బంగారు భవిష్యత్తులకి యువత అడుగులు వేసుకొని ముందుకు నడవాలి. సత్యం, ధర్మం, అహింస, న్యాయం నాలుగు పాళ్ళు సమాజంలో నడవాలని కోరుతూ 79వ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన సైనికులను స్మరించుకోవాల్సిన రోజు. మన దేశం కోసం ఆనాడు స్వాతంత్రాన్ని మన అందరికీ తీసుకువచ్చి సమాజ నిర్మాణానికి మొట్టమొదట నాంది పలికిన మహనీయుడు స్వర్గీయ గాంధీ మహాత్ముడు. వారి ఆశయ సాధన కోసం సత్యం, ధర్మం, న్యాయం, అహింస, పరమోధర్మ అను సిద్ధాంతాలతో నాలుగు వేదాలను సమభాగంగా సమాజ అభివృద్ధి కోసం అందరూ కూడా నడుం బిగించి చేయి చేయి కలిపి ముందుకు నడవాల్సిన రోజులు. ఇవాళ మన అందరం కూడా ఆలోచించాల్సిన సమయం ఇది. ఇవాళ దేశం కోసం అనేక మంది మనల్ని రక్షించాలని ఎంతోమంది ఆపరేషన్ సింధూర్ ద్వారా కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో మన దేశాన్ని రక్షించిన వీర జవాన్లకి జోహార్ వీర జవాన్లని స్మరించుకోవాల్సిన రోజు. మరి ఈనాటి ఈ సమాజంలో పౌరులది ప్రధాన పాత్ర. భావి భవిష్యత్ తరాలైన చిన్నారులను అందరినీ కూడా ఇవాళ జాతీయ గీతం, జాతీయ పతాక విశ్లేషణ, మనకి దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల యొక్క గాథలు, ఇవన్నీ కూడా భావి భవిష్యత్ తరాలకు ఆస్తులుగా మనం అంతా ఇవ్వాల్సిన రోజు ఇది. మరి అటువంటి భావి భవిష్యత్ తరాలైన నా చిన్నారుల్ని ఒక అమ్మగా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ వారి ఆశయ సాధనాలతో ఈ సమాజంలో బంగారు భవిష్యత్తులకి మీ అందరూ అడుగులు వేయాలని చెప్పి యువతని ఒక అమ్మగా ఆశీర్వదిస్తూ, మరి ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో రాష్ట్రంలో అడుగులు వేస్తున్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అనేక సంక్షేమాలకి పేదవాళ్ళ కోసం శ్రీకారం చుట్టాం. వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ ఇస్తున్నాం, పెంచి ఇవ్వగలిగాం. పేదవాడికి ప్రతి వ్యక్తికి 5 కేజీలు బియ్యం ఉచితంగా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇవ్వగలుగుతున్నాం. పేదవాడికి కడుపు నిండా అన్నా క్యాంటీన్ల ద్వారా 5 రూపాయలకే భోజన సదుపాయాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. ఇప్పటికే రాష్ట్రంలో 200 అన్నా క్యాంటీన్లు మనం ప్రారంభించి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టగలుగుతా ఉన్నాం. అదేవిధంగా విద్యను కూడా ప్రోత్సహించాలని రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం ద్వారా ప్రతి విద్యార్థికి 13,000 రూపాయలు అకౌంట్లకి చదువుకోవడానికి వెయ్యగలిగాం.